సీటెట్ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ వెలువడింది. సో రెండు వేల ఇరవై నాలుగు సీటెట్ యొక్క క్వశ్చన్ పేపరు సరళి ఏ విధంగా ఉంటుంది, ఒకసారి సీటెట్ క్వాలిఫై అయితే అది ఎంతవరకు వ్యాలిడిటీ ఉంటుంది, ఎక్కడెక్కడ దాన్ని వర్తిస్తుంది, ఏ ఏ స్కూళ్ళల్లో మనం అప్లై చేసుకోవచ్చు, ఈ క్వశ్చన్ పేపర్లో ఎన్ని విభాగాలు ఉంటాయి, ఏ విభాగం నుంచి ఏ విధమైనటువంటి టాపిక్స్ ఉంటాయి, సో ఆ టాపిక్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి అన్నటువంటి తదితర అంశాలను మనం ఒకసారి సీటెట్ నోటిఫికేషన్ నోటిఫికేషన్లో నుంచి అఫీషియల్ నోటిఫికేషన్ నుంచి పరిశీలిస్తే, మొదటగా స్ట్రక్చర్ని గమనించినట్లయితే అన్ని క్వశ్చన్స్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే ఉంటాయి. మల్టిపుల్ చాయిస్ అంటే objective bits with four options ఉంటాయి, అందులో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఉంటుంది. అయితే each question carries one mark. Important విషయం విషయం ఏంటంటే there will be no negative marking. Negative marking ఉండదు, ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అయితే ప్రతి క్వశ్చన్కు ఒక మార్క్ ఉంటుంది. అంటే ఈ సీటెట్లో రెండు పేపర్లు ఉంటాయి, paper one, paper two. Paper one అన్నది ఎవరైతే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు టీచర్గా ఉండాలనుకుంటారో వాళ్ళు పేపర్ వన్ రాయాలి. పేపర్ టూ అనేవాళ్ళు సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు టీచ్ చేయాలి, అంటే సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు టీచర్ కావాలి అనుకున్న వాళ్ళకు పేపర్ టూ రాయాలి. అట్లా కాకుండా ఒకటి నుంచి ఐదు, ఆరు నుంచి ఎనిమిది తరగతులకి కూడా నేను టీచర్గానే ఉండాలి అని అనుకున్న వాళ్ళకి రెండు పేపర్లు రాయాలి. అదే ఇక్కడ క్లియర్గా రా చెప్పారు. A person who intended to be a teacher for both levels class one to four and class six to eight will have to appear in both the papers. Paper వన్లో పేపర్ టూలో అపియర్ కావాలి. సో రెండు పేపర్లు రాయాల్సి ఉంటుంది. ఎవరైతే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు, అలాగే ఆరో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు టీచ్ చేయాలి, టీచర్గానే ఉండాలి, ఒకటి నుంచి ఎనిమిదో తరగతి వరకు నేను టీచర్గా ఉండాలనుకుంటే రెండు పేపర్లు రాయాల్సిందే. సో ఇప్పుడు పేపర్ వన్ మనం ఒకసారి గమనిస్తే పేపర్ వన్ అన్నది ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వాళ్ళకు ఐదో తరగతి వాళ్ళకు టీచ్ చేసే టీచ్ చేసే వరకే అర్హత. సో వాళ్ళు ఆ question paper paper one question paper ఎలా ఉంటుందంటే duration of this question paper is రెండున్నర గంట. దాని క్వశ్చన్ పేపర్ ఎగ్జామ్ రెండున్నర గంట ఉంటుంది. And structure and content and content అన్నీ కంపల్సరీనే, ఎక్కడ అపెండిక్స్ వన్లో నోటిఫికేషన్లో అది వివరించడం జరిగింది. అయితే ఏమేమి ఉంటాయి అందులో అంటే ఫస్ట్ పోర్షన్ ఫస్ట్ టాపిక్ వచ్చేసి child development and pedagogy, this is compulsory. ఇవి థర్టీ బిట్స్ ఉంటాయి థర్టీ మార్క్స్కి. తర్వాత మ్యాథమెటిక్స్ ఉంటుంది రెండో పోర్షన్, అది కూడా కంపల్సరీనే, థర్టీ బిట్స్ ఉంటాయి, థర్టీ మార్క్స్ ఉంటాయి.
తర్వాత ఎన్విరాన్మెంటల్ స్టడీస్, ఇది కూడా కంపల్సరీనే, థర్టీ బిట్స్ ఉంటాయి, థర్టీ మార్క్స్ ఉంటాయి. తర్వాత language, language one thirty bits ఉంటాయి, థర్టీ మార్క్స్ ఉంటాయి. Language two thirty bits, thirty marks. So total one fifty మార్క్స్కి ఇవి పేపర్ వన్. సో పేపర్ వన్లో child development and pedagogy, mathematics, environmental studies, language one, language two. So ఈ ఈ ఐదు సెక్షన్స్ కంపల్సరీనే. ఒక్కొక్క సెక్షన్ నుంచి ముప్పై క్వశ్చన్స్ ఉంటాయి, ఒక్కొక్క సెక్షన్కు ముప్పై మార్కులు, టోటల్ నూట యాభై మార్కులు ఉంటాయి. అయితే ఇక్కడ లాంగ్వేజ్ వన్ టూ అని ఉంది కదా, ఆ లాంగ్వేజ్ వన్ టూ ఏం పికప్ చేసుకోవాలన్నటువంటిది అది మీ చాయిస్. అవి ఏం ఏమన్నది నేను ఇప్పుడు చూపిస్తాను. తర్వాత పేపర్ టూ కూడా రాయాలి అంటే క్లాస్ సిక్స్ నుంచి ఎయిట్ వరకు టీచర్గా ఉండాలనుకున్న వాళ్ళకి వాళ్ళ ఎగ్జామ్ డ్యూరేషన్ కూడా రెండున్నర గంటనే. తర్వాత కంటెంట్ స్ట్రక్చర్ కంపల్సరీ ఉంటాయి. వాళ్ళకి కూడా same child and development child development and pedagogy ముప్పై మార్కులు, ముప్పై క్వశ్చన్స్, ముప్పై మార్కులు. మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ అరవై మార్కులు, అరవై క్వశ్చన్స్. లేదా for mathematics and science teachers. అట్లా కాకుండా సోషల్ స్టడీస్, సోషల్ సైన్స్ ఉందనుకోండి, దానికి అరవై క్వశ్చన్స్, అరవై మార్కులు. లాంగ్వేజ్ వన్ ముప్పై మార్కులు, ముప్పై క్వశ్చన్స్. లాంగ్వేజ్ టూ ముప్పై మార్కులు, ముప్పై ముప్పై questions. Total one fifty marks even for paper two. Paper వన్లో వన్ ఫిఫ్టీ మార్క్స్, పేపర్ టూలో వన్ ఫిఫ్టీ మార్క్స్. కాకపోతే ఇక్కడ మ్యాథమెటిక్స్ సైన్స్కి అరవై మార్కులు ఇచ్చారు, అరవై క్వశ్చన్స్ ఇచ్చారు. అది ఒక అది మ్యాథమెటిక్స్ సైన్స్ టీచర్స్కి. సోషల్ స్టడీస్, సోషల్ సైన్స్ టీచర్స్కి అయితే అరవై క్వశ్చన్స్, అరవై మార్క్స్. ఇప్పుడు ఇప్పుడు లాంగ్వేజ్ను చూస్తే ఇక్కడ దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ లాంగ్వేజ్ ఉన్నాయి. ట్వంటీ లాంగ్వేజ్లో మీరు టూ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకటి లాంగ్వేజ్ వన్కు ఒక లాంగ్ ఒకటి లాంగ్వేజ్ టూకు ఇంకొక సబ్జెక్టు. అన్ని ఇంగ్లీషు, హిందీ, అస్సామీ, బెంగాలీ, గారో, గుజరాతీ, కన్నడ, కాశీ, మలయాళం, మణిపూరి, మరాఠీ, మిజో, నేపాలీ, ఒడియా, పంజాబీ, సాంస్క్రిట్, తమిళ్, తెలుగు, టిబెటన్, ఉర్దూ. ఇవన్నీ ఈ లాంగ్వేజ్లో ఇరవై లాంగ్వేజ్లు నువ్వు రెండు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ. తర్వాత ఈ సీటెట్ అన్నది ఎక్కడెక్కడ అప్లై అవుతుంది అంటే స్కూల్, సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్, అవేంటి కేంద్రీయ విద్యాలయాలు, N V S, central Tibetan schools and schools under the admini administrative control of union territories. Union territory అంటే చండీగఢ్, దా దాద్రా దాద్రా నగరు, డామన్ డయ్యు, అండమాన్ నికోబారు, ఎన్సిటి వాటిల్లో ఇది అప్లై అవుతుంది. నువ్వు సీటెట్ రాసిన అభ్యర్థులు ఈ స్కూల్స్లో అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా C TET candidates may also apply to the unaided private schools who may exercise the option of the considering the C TET. ఎవరైతే సీటెట్కి కన్సిడర్ చేస్తారో ఆ స్కూల్స్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా schooled state government state government schools, ఆ స్టేట్ గవర్నమెంట్ చేత మేనేజ్ మేనేజ్ చేయబడుతున్నటువంటి స్కూల్స్, తర్వాత ఎయిడెడ్ స్కూల్స్లో కూడా ఈ వాళ్ళు స్టేట్ లెవెల్లో టెట్ అని కండక్ట్ చేస్తారు కదా, అటువంటి స్కూల్స్లో కూడా ఈ సీటెట్ రాసిన వాళ్ళు applicable. However, state government can also consider the C TET if it decide not to conduct the state state TET. ఒకవేళ స్టేట్ టెట్ కండక్ట్ చేయకుండా సీటెట్ నుంచే డైరెక్ట్గా రిక్రూట్ చేసుకుందాం అనుకుంటే కూడా సీటెట్ క్యాండిడేట్స్ ఎలిజిబుల్ అవుతారు. అయితే ఒకసారి నువ్వు సీటెట్ రాస్తే ఇది ఎంతవరకు ఎలిజిబిలిటీ ఉంటుంది అని పరిశీలిస్తే, val validity period of C TET qualifying certificate for appointment will be for life time. Very చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఒకసారి సీటెట్ అప్లై అయితే, క్వాలిఫై అయితే అది నీకు లైఫ్ టైం వర్తిస్తుంది. నువ్వు లైఫ్ టైం స్కూల్స్కి అప్లై చేసుకుంటా ఉండొచ్చు. There is no restriction on the number of attempt a person can take for acquiring a C TET certificate. So నువ్వు ఎన్నిసార్లు అయినా సీటెట్ ఎగ్జామ్ రాయొచ్చు, కానీ ఒకసారి క్వాలిఫై అయినా ఉంటే జీవితాంతం దాన్ని నువ్వు అప్లై ఉపయోగించుకోవచ్చు. A person who has qualified S E T may also appear again for improving his score. ఒకవేళ ఈ ఇయర్ సీటెట్ అప్లై అయ్యావు అప్లై అయ్యావు క్వాలిఫై అయ్యావు, కానీ నువ్వు ఇంకా స్కోర్ ఇంక్రూజ్ చేసుకోవాలనే డిజైర్ నీకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అప్లై చేసుకోవచ్చు సీటెట్కి. నో రిస్ట్రిక్షన్ రిస్ట్రిక్షన్స్ ఉండవు. సో ఇవి సీటెట్కు ఉన్నటువంటి ఎగ్జామ్ ప్యాటర్ను, ఎగ్జామ్ యొక్క ప్రశ్న ప్రశ్నాపత్రం యొక్క సరళి, తర్వాత ఇవి ఎక్కడ అప్లికబుల్ అవుతాయి, తర్వాత ఇది ఎంతవరకు వ్యాలిడిటీ ఉంటుంది అన్నటువంటి అంశాలు. ఇది కంప్లీట్ సమగ్రమైనటువంటి వివరణ సీటెట్ గురించి.